హలో, హాయ్ అందరికీ, welcome back to our YouTube channel JV Vardhan vlogs. అదేంటి రాఖీలు చూపిస్తుంది, రాఖీ పండుగ అయిపోయి చాలా రోజులు అయితే అవుతుంది కదా, అదేంటి అనే క్వశ్చన్ చాలా మందిలో అయితే రేస్ కావచ్చు. 100కి 100%. కాకపోతే నేను అప్పుడు ఎందుకు అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అంటే, ఇంటి పక్కన అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి. సో ఆ డిస్టర్బెన్సెస్, ఆ సౌండ్స్ వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను, చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. సో అందుకే నేనైతే ఇప్పుడైతే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, ఫోర్స్ ఏమీ లేదు. సో మేమైతే ఫెస్టివల్ రోజు అయితే మార్నింగే లేసేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, ఇంట్లో పూజ చేసేసుకొని అయితే రెడీ అయ్యేసి పిల్లలకైతే రాఖీ కట్టించడానికి అయితే వాళ్ళని కూడా రెడీ చేసి అయితే కూర్చోపెట్టేసాము. అందరం అయితే ఒకే దగ్గర అయితే రాఖీ కట్టించామండి పిల్లలకైతే. అండ్ మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా బావలు ఇద్దరు అండ్ మా మామయ్య అందరు కలిసి అయితే ఒకే దగ్గర కూర్చున్నారు. ఫస్ట్ అయితే మా మామయ్యకి కట్టేశారు. మా తోటి కోడలు పెద్ద పాప మా మామయ్యకి కట్టాక పెద్ద బావకి, తర్వాత మా హస్బెండ్కి, అండ్ నెక్స్ట్ మా పెద్ద బాబుకి, నెక్స్ట్ చిన్న బాబుకి అండ్ మా తోటికోడలు వాళ్ళ బాబుకి ఇలా అయితే కట్టేశారు. నెక్స్ట్ మా తోటికోడలు వాళ్ళ చిన్న పాప కూడా ఇట్లా అందరికైతే కట్టేసింది. ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ అక్క ఉన్న తమ్ముడు అయితే ఇంకా రాఖీ కట్టుకుంటూ ఏదో ముచ్చటైతే పెట్టుకుంటున్నారు. సో మాకు మా అక్క, మా చెల్లె నాకైతే ఈ రాఖీ కట్టారని వాళ్ళైతే చూపిస్తున్నారు నాకైతే. సో నెక్స్ట్ పిల్లలకైతే కట్టేశాక మా అత్తయ్య కూడా ముగ్గురు పిల్లలకైతే కట్టేసింది వాళ్ళ మనవళ్ళకు. ఆ కట్టుడు అయిపోయాక ఇక వాళ్ళు అలాగే కూర్చొని ఉండిపోయారు కదా. సో మా మామయ్య వాళ్ళ సిస్టర్ వస్తే కూడా రాఖీ కట్టేస్తే పని అయిపోతుందని తను కూడా వచ్చేసింది. తను కూడా వచ్చేసి తను కూడా రాఖీ అయితే కట్టేసింది. ఈ గ్యాప్లో అయితే మా పిల్లలు నాకెన్ని రాఖీలు వచ్చాయి, నాకెన్ని రాఖీలు వచ్చాయని అయితే వాళ్ళు చూసుకుంటున్నారు. మా మామయ్య వాళ్ళ సిస్టర్ అదేనండి పెద్దమ్మ వస్తా అంటే మేము కూడా కొద్దిసేపు వెయిట్ చేసాము. ఆ పెద్దమ్మ కూడా రానే వచ్చింది. అండ్ నెక్స్ట్ అందరికైతే లైన్గా ఫస్ట్ మామయ్య, అత్తయ్య, బావ, అక్క వీళ్ళందరికీ బొట్టు పెట్టుకుంటూ మా వరకు వచ్చి మేము కూడా పెట్టేసుకున్నాము. రాఖీ అయితే కట్టేసుకున్నాము. రాఖీ కట్టాక నెక్స్ట్ ఇక మేమైతే రెడీ అయ్యేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడానికైతే ఉన్నాము రెడీగా. అండ్ ఆ రోజు నేను మా తోటి కోడలు సేమ్ శారీ అయితే కట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ అదే శారీ మేమైతే వినాయకుని దీపాల పూజలో ఆ రోజు కూడా సేమ్ శారీ అయితే కట్టుకున్నాము. అంటే అనుకునే కట్టుకున్నాము దీపాల పూజ రోజు అయితే. రాఖీ పండుగ అయితే తెచ్చుకుందాము అని అనుకున్నాం కానీ కట్టుకుందాము అని అయితే అనుకోలేదు. సో అలా అయితే ఇద్దరం అయితే కట్టుకున్నాము. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ లైన్ అయితే మా డాడీ నుంచి స్టార్ట్ అవుతూ కూర్చున్నారు. అండ్ మా థర్డ్ బాబాయ్ రాలేదు, చిన్న బాబాయ్. సో ఇలా అయితే మా పెద్దనాన్న వాళ్ళ పెద్ద కూతురు తను కట్టేస్తూ వెళ్తుంది.
అలా మా డాడీకి, బాబాయ్కి, ఇంకో బాబాయ్ రాఖీ కూడా చిన్న తమ్మునికి అయితే కట్టేశారు. ఇలా అయితే కట్టుకుంటూ వెళ్ళామండి. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడే ఏదైనా కానీ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం మేమైతే. ఇలా అందరం ఒకే దగ్గర కూర్చొని ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటే ఆ ఫీలే వేరండి, చాలా బాగుంటుంది. మా పెద్దనాన్న వాళ్ళ చిన్న కూతురు జస్ట్ ఓన్లీ తమ్ముళ్ళకి మాత్రమే కడుతుంది. అండ్ నెక్స్ట్ నేను మళ్ళీ మా ఇంట్లో నేను పెద్ద కూతురిని కాబట్టి మళ్ళీ డాడీ, బాబాయ్ వాళ్ళ నుంచి అలా కట్టుకుంటూ అయితే వెళ్తున్నాము. నా తర్వాత మా సిస్టర్ మళ్ళీ సేమ్ బ్రదర్స్కి అయితే, తమ్ముళ్ళకైతే కడుతుంది. అండ్ then next ఇంకో చిన్న బాబాయ్ వాళ్ళ కూతురు, తను కూడా ఒకటి కూతురు కాబట్టి డాడీ, బాబాయ్ వాళ్ళకైతే, నెక్స్ట్ తమ్ముని వాళ్ళకి అలా అయితే కడుతుంది. ఇలా నేను కూడా కట్టడం అయితే నేను కూడా స్టార్ట్ చేశాను. సో నేను ఇలా అంటే మా పెద్దనాన్న వాళ్ళ పెద్ద కూతురు ఫస్ట్ రాఖీ కట్టుకుంటూ అట్లా వెళ్తుంటే నెక్స్ట్ ఇంకొకరు మా పెద్దనాన్న వాళ్ళ చిన్న కూతురు, నెక్స్ట్ నేను, నెక్స్ట్ మా సిస్టర్, నెక్స్ట్ బాబాయ్ వాళ్ళ ఇంకో చిన్న కూతురు. మేము మొత్తం 5 మెంబర్స్ అండి ఆడపిల్లలం, ముగ్గురు అయితే అబ్బాయిలు. సో ఇలా అయితే కట్టుకుంటూ వెళ్ళామండి. మా డాడీ, పెదనాన్న, బాబాయ్ వాళ్ళకు మేము పిల్లలం, మాకు పిల్లలు ఉన్నారు. సో మా మొత్తం ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మొత్తంగా. ఏదైనా ఫెస్టివల్ చేసుకోవాలంటే మేమైతే సరిపోతాం మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయితే. అలా అందరం కలిసి ఏదైనా ఫెస్టివల్ చేసుకుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. సో తిను వచ్చి చిన్న చెల్లి అండి, తను డాడీ నుంచి స్టార్ట్ చేసి అలా కట్టుకుంటూ వెళ్ళింది. నెక్స్ట్ ఇంకా మేము వాళ్ళకి కట్టడం అయిపోయినాక మా పిల్లలకి అక్క చెల్లెల పిల్లలైతే కూర్చోపెట్టుకొని వాళ్ళు కూడా కట్టేసుకున్నారు. మా తాతయ్యకి అయితే 4 మెంబర్స్ అండి, పెద్దనాన్న, డాడీ, ఇద్దరు బాబాయిలు. మధ్యలో ఇంకొక ఆడపిల్ల ఉండేది, తను చనిపోయింది. సో ఈ 4 మెంబర్స్లో పెద్దనాన్న కూడా ఎక్స్పైర్డ్ అయిపోయారు. ఇక్కడైతే మేమైతే డాడీ నుంచి స్టార్ట్ అవుతుంది. డాడీ, ఇద్దరు బాబాయిలు, ఫస్ట్ బాబాయికి ఇద్దరు అబ్బాయిలు, నెక్స్ట్ థర్డ్ ఇంకో బాబాయికి ఒక పాప, ఒక బాబు. సో ఇలా అయితే మేమైతే ఏ ఫెస్టివల్ అయినా ఇలానే జరుపుకుంటాము అందరం. అందరి మధ్య బాండింగ్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను నేను. అందరి ఫ్యామిలీస్లో బాండింగ్ అనేది ఇలా ఉంటే రిలేషన్షిప్స్ అనేవి చాలా బాగుంటాయి. ఎవ్రీ ఇయర్ రాఖీ ఫెస్టివలే కాదు, ఇంకా అన్ని ఫెస్టివల్స్ అయితే మ్యాక్సిమం ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఒక 1 ఇయర్ అనుకుంటా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అక్కడ అప్పుడు రైనీ, అది మనకు వచ్చేదే రాఖీ ఫెస్టివల్ అనేది రైనీ సీజన్. అప్పుడు సంథింగ్ ఏదో రీజన్ వల్ల అయితే అక్కడైతే సెలబ్రేట్ చేసుకున్నాము బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర. అందరు ఇలా గ్యాదర్ అయితే చేసుకోలేదు, కానీ ఒక్కొక్కరు ఒక్కోసారి వచ్చి కట్టేసి వెళ్ళిపోయాము. కరోనా టైం, అది కరోనా టైంలో బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళైతే కట్టేసుకున్నాము జస్ట్. అప్పుడు అలా మంచిగా అనిపించలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇలాగే అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ మా అత్తగారింటి దగ్గర కూడా మేమందరం ఒకే దగ్గర కూర్చొని సెలబ్రేట్ చేసుకుంటాము. అందరూ ఒకే దగ్గర కూర్చొని సెలబ్రేట్ చేసుకుంటేనే పండగ అంటారండి. ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకుంటే అది పండగ అంటారో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫీల్ అనేది రాదు. ఆ బాండింగ్ అనేది ఎప్పటికీ ఉండాలనేది మాకైతే అనిపిస్తుంది, అందరం ఇలాగే ఉండాలని. సో తిను వచ్చేసి మా సిస్టర్ సెకండ్ బ్రదర్కి అయితే కడుతుంది. అతను వచ్చేసి చిన్న బ్రదర్, చిన్నోడు, చిన్న బాబాయ్ వాళ్ళ చిన్న బాబు. సో ఇలా అయితే వాళ్ళ చేతులు అయితే నిండిపోతాయి. ఎవ్రీ ఇయర్ మేము 5 మెంబర్స్ అయితే కడతాము. అక్కడికే చాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా ఎవరెవరు ఏం స్వీట్స్ తెచ్చారనేది ఒకరికొకరము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అటు పక్కన రాఖీలు కట్టే పని రాఖీలు అయిపోతున్నాయి, ఇటు చేసే పని ఇటు అవుతుంది, ఎవరు చేసే పని వాళ్ళది అవుతుంది. నెక్స్ట్ మా పిల్లలు అయితే కూర్చున్నారు. వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలండి. తిను పెద్ద అక్కకి ఏమో ఇద్దరు పాపలు, రెండో అక్కకి ఒక పాప ఒక బాబు, అండ్ నాకు వచ్చేసి ఇద్దరు బాబులు. సో ఇలా ముగ్గురు అయితే వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళు ముగ్గురు అయితే అలా కూర్చున్నారు. మా చిన్నోడు కూర్చొని అంటే నేనే నా ఊర్లో కూర్చోబెట్టేసుకున్నాను. సో అక్కడ జరిగేది ఎవ్వరి గోల వాడిది అన్నట్టే ఉన్నది అక్కడ సిచ్యువేషన్ అయితే. సో వాళ్ళు అలా రాఖీ కట్టుడు ఫినిష్ చేశారు. నేను తెచ్చిన రాఖీస్ అయితే ఇలా ఉన్నాయండి. మీరు రాఖీ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఎవ్రీ ఇయర్ రాఖీలు అయితే నాకైతే మా మమ్మీనే తెస్తుంది. నేనైతే బయటికి వెళ్ళను, డైరెక్ట్ ఇక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తా. రాఖీలు అక్కడ వాళ్ళు తెచ్చినాయి ఏవి బాగున్నాయని నేను సెలెక్ట్ చేసుకుంటాను. వాళ్ళు తెచ్చిన దాంట్లో సెలెక్ట్ చేసుకొని నాయి నేను సైడ్కి పెట్టేసుకున్నాక వాళ్ళవి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు కట్టేసేటి వాళ్ళు కడతారు, నేను కట్టేసేటి నేను కడతా. సో ఇలా అయితే ఉన్నాయండి. ఈ ఎవ్రీ ఇయర్ సెలెక్షన్ వాళ్ళదే ఉంటుంది. అండ్ ఈ స్వీట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్రెష్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. కానీ ఆ రోజు అదేంటో కానీ స్వీట్ తిందాము అని అనుకున్నాక నా నోరు మొత్తం మొత్తం స్వీట్ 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 అయిపోయేసరికి అసలు ఏది తినలేకపోతాము. నాకైతే చాలా బాగా నచ్చింది. The most favourite అయితే నాకు కలకంద. అండ్ ఇది ఇంకా నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. అప్పటిదప్పుడే చేసి ఫ్రెష్గా అయితే ఉంది, చాలా బాగా నచ్చింది. అండ్ అందరు కూడా బాగుందని అయితే చెప్పారు. నేనైతే ప్రిపేర్ చేయలేదు కానీ బయట షాప్లోనే తీసుకొచ్చాను.
సో లాస్ట్కి అయితే ఇలా అయితే తమ్ముళ్ళ రాఖీలు అయితే ఇలా ఉన్నాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూసేయండి. అండ్ నా రాఖీలు ఎలా ఉన్నాయి, నా రాఖీలు ఎలా ఉన్నాయని చూపించంటే ఇంకా మా సిస్టర్స్ వచ్చి నాది ఎట్లుంది, నాది ఎట్లుంది అని వాళ్ళ బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నారు. ఇదే అండి video. Thank you for watching.